Hi friends, Rythu Bharosa డబ్బుల్ని తెలంగాణ ప్రభుత్వం చెప్పిన విధంగా అనుకున్న టైంకి అయితే రిలీజ్ చేయలేకపోతుంది. సో కానీ ఈరోజు మరి ఒక్క ఎకరం లోపు ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు Rythu Bharosa డబ్బుల్ని వేస్తున్నాము అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలపటం జరిగింది. కాబట్టి ఒక్క ఎకరం లోపు ల్యాండ్ ఉన్నటువంటి రైతులు ఒక్కసారి మీకు డబ్బులు వచ్చాయా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ వస్తే వచ్చినాయని కామెంట్ చేయండి, ఏ డిస్టిక్ అనేది కామెంట్ చేయండి. రాలేని వాళ్ళు కూడా ఒకసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ప్రభుత్వం అయితే ఈ టైంకు ఆ టైంకు అని చెప్పడం అయితే జరుగుతుంది, కానీ వాళ్ళు అనుకున్నట్టుగా అనుకున్న టైంకి అయితే డబ్బులు రిలీజ్ చేయలేకపోతుంది. సో ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల, కరెక్ట్ నిధులు సరిపోకపోవడం వల్ల ఈ విధంగా అనుకు అనుకున్న టైంకి అయితే ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయలేకపోతుంది అని చెప్పేసి మనకైతే అర్థం కావటం జరుగుతుంది. సో మొత్తం మీద ఈరోజు అయితే ఒక ఎకరం లోపు ల్యాండ్ ఉన్న వాళ్ళకి వస్తాయని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.